ఉందని వాతావరణ శాస్త్రవేత్తలు ముందే హెచ్చరికలు జారీ చేశారు. ఆ రకంగానే వర్షాలు వచ్చాయి. ఇది ఏ స్థాయిలో వచ్చాయంటే నేషనల్ హైవేలో ఉన్నటువంటి కాజా టోల్వే కూడా వర్షంతో నిండిపోయి రాకపోకలు అంతరాయం చెందింది. రాష్ట్ర వ్యాపితంగా మాగాణి పొలాలు నిండిపోతే పర్టికులర్గా కృష్ణా డెల్టా ప్రాంతమైనటువంటి గుంటూరు జిల్లా ఎనిమిది నియోజకవర్గాలు అంటే మంగళగిరి, పొన్నూరు, తెనాలి, వేమూరు, రేపల్లి, బాపట్ల పాత నియోజకవర్గాలు కలుపుకుంటే కూచినపూడి, దుగ్గిరాల. ఈ నియోజకవర్గాల్లో వేలాది ఎకరాలు నీట మునిగిపోయాయి. ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలుగుదేశం కూటమి శాసనసభ్యుల్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించే రథసారథులున్నారు. రెవెన్యూ మంత్రి రేపల్లికి చెందిన వ్యక్తి అయితే, ఆహార శాఖ మంత్రి తెనాలికి చెందిన వ్యక్తి అయితే, మంగళగిరిలో మరి విద్యాశాఖ మాచులు ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారి తర్వాత అంతటి వ్యక్తి. ఇంతే కాకుండా గుంటూరు పార్లమెంటు సభ్యులు కూడా కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. ఏ ఒక్క వ్యక్తి కూడా, ఏ ఒక్క మంత్రి గాని, ఈ నియోజకవర్గాల్లో శాసనసభ్యులు గాని ఇంతవరకు ఎక్కడన్నా పొలాలు పరిశీలన చేసినట్లు గాని, ప్రభుత్వానికి ఏదన్నా ఒక నివేదిక ఇమ్మని స్థానికంగా ఉండే అధికారులు కానీ స్పెషల్ ఆఫీసర్లు కానీ కోరినట్టు కూడా ఎక్కడా సోషల్ మీడియాలో కానీ పత్రికలు కానీ రాలేదు. అంటే రైతులు ఇష్యూని, పొలాల ముంపుని ప్రభుత్వ కంప్యూటర్ నుంచి డిలీట్ చేశారా అన్నంత ఆశ్చర్యంగా ఉంది. నిన్న స్వాతంత్ర్య దినోత్సవ ఫంక్షన్లో కూడా చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ షాపుల గురించి, అమరావతి గురించి మాట్లాడారు. కానీ రైతుల దైనందిక పరిస్థితిని గురించి కనీసం ప్రస్తావన చేసినటువంటి దాఖలాలు లేవు. గత సంవత్సరం కూడా గండ్లు పడ్డాయి. గండ్లు తెగి పంట పొలాల మీద పడి వేలాది ఎకరాలు పంట మునిగిపోయి నష్టం సంభవించింది. అప్పటి నుంచి కూడా స్థానికంగా ఉండే రైతులు ఎప్పటికప్పుడు వీటిని రిపేర్ చేయాలని అడిగినప్పటికీ ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యుడు ధూళిపాళ నరేంద్ర కొన్ని కాంట్రాక్టులు పిలిచి నల్లపాడు నుంచి గ్రావెల్ తెచ్చి వేస్తున్నామని చెప్పి పంట కాలువలో ఉన్నటువంటి నల్ల మట్టిని తీసి ఆ గండ్లు పూడ్చడం జరిగింది. తూటికాడ తీయమంటే స్థానిక సాగునీటి సంఘాలు ఇరవై నాలుగు లక్షలు బిల్స్ చేసుకుని గడ్డి మందు స్ప్రే చేశారు. అవి ఎండినట్టే ఎండాయి. అవే తిరిగి శాపంగా మారాయి. ఆ ఎండిన తూటుకాడంతా కొట్టుకొచ్చి తూములు కడ్డం పడి ఈ సంవత్సరం గోళ్లమూడి దగ్గర, కాకాని గోళ్లమూడి దగ్గర, నంబూరు దగ్గర మూడు గంటలు పడి మొత్తం ప్రవాహం అంతా ఒక్క కాకాని మండలంలోనే పదకొండు వేల ఎకరాలు నీట మునిగిందని అఫీషియల్గా ఎంఆర్ఓ, అగ్రికల్చరల్ ఆఫీసర్ ఒకళ్ళు పదివేలని, ఒకళ్ళు పదకొండు వేలని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా చేబ్రోలు మండలంలో పదిహేను వేలు విస్తీర్ణం ఉంటే ఐదు వేలు నీట మునిగింది. పొన్నూరు మండలంలో ఇరవై ఎనిమిది వేలు సాగు విస్తీర్ణం ఉంటే పదిహేను వేలు మునిగింది. అయినప్పటికీ ఇంతవరకు కూడా నేను పొన్నూరు నియోజకవర్గంలో ప్రతి మండలంలో ప్రతి అక్కడక్కడ గ్రామాల్లో నీటిలో దిగి గ్రావిటీ చూస్తే చెరువుల్లాగా బొడ్డు లోతు నీరుండే పరిస్థితి. స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళితే తహసీల్దారులందరూ కులాసాగా ఆఫీసులో కూర్చున్నారు, కానీ ఎక్కడికి కదిలిన దాఖలాలు లేవు. ప్రభుత్వం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నటువంటి సాంప్రదాయానికి మీరు తిలోదకాలు ఇచ్చారు. ఏ పల్లెటూరులో కూడా ఏ రైతు దగ్గర కానీ, రైతు కూలీ దగ్గర కానీ, ఎవ్వరి దగ్గర కూడా సంక్షేమ కార్యక్రమాల డబ్బు రాకపోవడం వల్ల తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. సమాజంలో ముఖ్యంగా గ్రామ గ్రామాలలో క్యాష్ ఫ్లో లేదు, అప్పు పుట్టే పరిస్థితి లేదు. అందువల్ల మూడోసారి నాటడం అనేది రైతుకి త్రిశంకు స్వర్గమైంది. కనుక ప్రభుత్వం వెంటనే ప్రతిస్పందించి మరి ఈ మాగాణి ఏరియాలో ఉన్నటువంటి రైతులకు మూడోసారి నాటు వేయడానికి పదివేల రూపాయలు ఇమీడియట్గా వారికి ఇవ్వాలని, రాబోయే రోజుల్లో ఫ్రీగా వాటిని నారుమడి నిలిపి పంటగా మార్చడానికి అవసరమైన ఎరువులు, పురుగు మందులు కూడా ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో పరిస్థితులు ఇలా ఉన్నాయి కనుక చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఈ ప్రాంతంలో రాజధానికి ప్రాంతంలో నివాసం ఉంటున్న అనేక మంది మంత్రులకి, శాసనసభ్యులకి, అధికార పార్టీ వ్యక్తులందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఇప్పటికైనా మేల్కొని ఈ ప్రాంతాల్లో పర్యటించి స్థానిక అధికారుల నుంచి నివేదికలు తెప్పించుకొని తిరిగి ఈ పంట పొలాల్లో నాటు వేయడానికి వెసులుబాటు వచ్చే విధంగా తక్షణం పదివేల రూపాయలు ఎరువులు వారికి ఇవ్వండి. దీనిలో కూటమి రైతులు కూడా ఉన్నారు, జనసేన రైతులు ఉన్నారు, తెలుగుదేశం రైతులు ఉన్నారు, కమ్యూనిస్టు పార్టీ రైతులు ఉన్నారు, బహుజన సమాజ్వాదీ పార్టీ రైతులు ఉన్నారు, వైసీపీ రైతులు ఉన్నారు. రైతులందరినీ ఒకటే కమ్యూనిటీగా మీరు గుర్తించి దయచేసి మీ వారికి మా వారికి అందరికీ కూడా తక్షణ సహాయం ఇవ్వకపోతే ఇది చారిత్రాత్మక తప్పిదం అవుతుందని, రియల్ ఎస్టేట్ మదుగులో వ్యవసాయాన్ని కొట్టివేయడం లేకుంటే తిరస్కరించడం, అన్యాయం చేయడం ఏమాత్రం తగదని మిమ్మల్ని సవినయంగా మనవి చేస్తూ, రాబోయే రోజుల్లో రైటి రైతు కంటి తుడుపులో మీరు చర్యలు తీసుకుపోతే కొట్టుకుపోతారని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.